Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నాకు ఒక యూనివర్సిటీ పెట్టాలనుందండి, లేదా ఒక ఇన్స్టిట్యూట్ పెట్టాలనుంది. అంటే కన్సల్టింగ్ సర్వీసెస్ కైండ్లో ఏంటంటే సలహాలు ఇవ్వడం ఎలా, దాని మీద సంపాదించడం ఎలా అనేది. అఫ్కోర్స్ దీంట్లో చాలామంది ఉద్దండులు ఉన్నారు, కన్సల్టెంట్ అని నియమించుకుంటారు, సలహాదారులు అంటాం, వాళ్ళు కార్పొరేట్ లెవెల్లో ఉంటూనే ఉంటారు. కానీ వాళ్ళకి 2 గంటలకి 11 కోట్లు పే చేసే అది ఉంది అంటే నిజంగానే ఇది చాలా కామధేను లాంటి ఇండస్ట్రీ, బంగారు బాతుగుడ్డు పెట్టేటువంటి ఇండస్ట్రీ ఈ సలహాలు ఇవ్వడం అనేది. ఎస్, సలహాలు ఇవ్వడం అనేది బంగారు బాతుగుడ్లు పెట్టే ఇండస్ట్రీ అనమాట. మనం ఎంత కావాలంటే అంత లాక్కోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి ప్రాఫిట్లు వస్తాయి కాబట్టి. సో prashant kishore అనేటువంటి వ్యక్తి దీనికి దేవుడు అని చెప్పాలి. ఎందుకంటే 2 గంటల సమయం వెచ్చించినందుకు గాను 11 కోట్ల కన్సల్టేషన్ ఫీజు తీసుకున్నాడు నవయుగ కంపెనీ వారికి సంబంధించి. వారి ప్రోడక్ట్ని ప్రమోట్ చేయడానికి, వారి కంపెనీని ప్రమోట్ చేయడానికి సలహాల కోసం మాత్రమే సుమా. అదేదో ఆ 11 కోట్ల రూపాయల్లో సెగ్రిగేషన్ చేసి ఇప్పుడు వచ్చేటువంటి కొత్తగా వచ్చేటువంటి ఎంబీఏ విద్యార్థులు ఉంటారు సార్, బిజినెస్ స్కూల్ విద్యార్థులు, మొత్తం కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ వాళ్ళకి ఇచ్చి ఐఎస్బి వాళ్ళకో లేదంటే ఇంకొకళ్ళకో ఇచ్చుకుంటూ వెళ్తే మేబీ 11 కోట్లు అయ్యేవి కాదేమో. అందులో మళ్ళీ ఈ స్ట్రాటజిస్ట్గా, పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా పేరు పొందినటువంటి Prashant Kishorకి కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నటువంటి నవయుగ వారు 11 కోట్లు ఎలా సమర్పించుకున్నారో, ఏ నమ్మకంతో సమర్పించుకున్నారో తెలియదు. అంటే ఇన్ని ప్రభుత్వాలను తీసుకొచ్చాడు కదా, అట్లాంటిది నా కంపెనీని పైకి లేపలేడా అనేటువంటి ఒక ఆశ కావచ్చు వాళ్ళకి. తప్పులేదు, అందులో కూడా ఎటువంటి తప్పు లేదు. సో ఈ 2 గంటల కన్సల్టేషన్ కోసం ఆయనకి 11 కోట్ల రూపాయలు ఆయన డిమాండ్ చేసేట. ఎంత అద్భుతమైనటువంటి ఇండస్ట్రీ చూడండి మరి. సో మనము ఉన్నాం, ప్రభుత్వానికి ప్రజలకి సలహాలు ఇచ్చుకుంటూ కూర్చుంటున్నాం, ఏమొస్తుంది మనకి? పవన్ ప్రభుత్వాన్ని అది చెప్పండి, లేదంటే వాళ్ళు ఇలా చేస్తే బాగుంటుంది, విశాఖపట్నంలో ఋషికొండ ప్యాలెస్లు ఏవైతే ఉన్నాయో దాన్ని ఏం చేయాలి అనే దానికి ఉచిత సలహాలు ఇచ్చేసాం మనం, పైసా కూడా మనకు లేకుండా, పైసా ఉపయోగం మనకు లేకుండా. ఎందుకు ఇవ్వాలండి మనం సలహాలు ఇలాగా? prashant kishore లాంటి వ్యక్తులు ఇలాగా ఊరికే సలహాలకి 2 గంటలు వాళ్ళతో కూర్చున్నందుకు 11 కోట్లు డిమాండ్ చేస్తే మనం ఎంత చేయాలి అసలు ప్రతిరోజు ప్రజలకిను వీళ్ళకి ఇస్తున్నందుకు గాను? అన్ఫార్చునేట్లీ మనకేమీ ఉండవు, నెలకొచ్చేసరికి జీతం డబ్బులు తప్పితే మనం చేసుకునేది ఇందులో ఏమీ ఉండదు మనకి, రైట్? సో ఇలాగా సలహాల మీద ఒక చిన్న బిరఖ అంతే. ఇంత మంచి ఇండస్ట్రీ ఎందుకని చెప్పి మనం ఇంకా లైమ్లైట్లోకి రాలేకపోతున్నాం? ఎందుకంటే అనేక సినిమాల్లో కూడా చూపించారు ఇదే సలహాలకు సంబంధించి అప్పట్లో ఎలా చేయొచ్చు, అది నెగిటివ్ పబ్లిసిటీయా, పాజిటివ్ పబ్లిసిటీయా, సరగేటివ్ పబ్లిసిటీయా, ఎలాగైనా సరే పబ్లిసిటీ అనేది చేయాలి. దాని కన్సల్టేషన్ ఫీజు 11 కోట్ల రూపాయలు. సారీ, ఈ 11 కోట్లు అనే నంబర్లో 11ని మరి మీరు ఎక్కడికి తీసుకెళ్ళి పెట్టుకుంటారు నాకైతే తెలియదు. నేను ఆ ఉద్దేశంతో మాత్రం ఈ వ్యాఖ్యానం చేయలేదు, దయచేసి నన్ను అన్నిదా భావించకండి. ఆ 11కి నాకు దీనికి ఎటువంటి సంబంధం లేదు, నేను ఇక్కడ ఎవరికి ఏ సలహాలు ఇవ్వడం లేదు. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.